గత వారం రోజులుగా పోయిన శనివారం ఉదయం 5:30 నుంచి ఈ దమనకాండ, దౌర్జన్యకాండ మా దివ్యానగర్ పైన స్టార్ట్ అయింది. ఈ దివ్యానగర్ అనేది 1988 నుంచి దినదిన ప్రవర్ధమానం చెందుకుంటూ ఈరోజు హైదరాబాద్ మహానగరంలో ఉన్న అన్ని కాలనీలకు, అన్ని గేటెడ్ కమ్యూనిటీలకు ఒక తలమాని, అంటే ఇలా ఉండాలి కాలనీ అంటే అలా ఉండాలనే విధంగా నల్లమల్లారెడ్డి గారు అనునిత్యం ప్రతి ఉదయం తన ఉచ్ఛ్వాస నిశ్వాస కూడా దివ్యానగరే. ఆ రకంగా కష్టపడి ఈ దివ్యానగర్ను అంచెలంచెలుగా డెవలప్ చేసిన తర్వాత ఇందులోకి కొన్ని అరాచక శక్తులు, అరాచక శక్తులు అంటే నిజంగా కూడా అరాచకమైనటువంటి వ్యక్తులు ఎంటర్ అయ్యి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళు ఈ హైడ్రా అనే సంస్థకు కంప్లైంట్ చేయడం వలన ఈ హైడ్రా అనే సంస్థ ఏం చేయాలి? ఎవరైనా కంప్లైంట్ చేసినప్పుడు ఖచ్చితంగా రెండు వైపుల నుంచి ఏం జరుగుతుంది అనే విషయం మీద పూర్తి నిర్ణయం తీసుకున్న తర్వాత అప్పుడు ఎటువైపు తప్పు జరుగుతుందో వాళ్ళకు నోటీస్ ఇచ్చి తగు చర్యలు తీసుకోవాలి. కానీ వీళ్ళంతా ఏకపక్ష ధోరణితోని నిర్ణయాలు తీసుకొని ఆహ్లాదకరమైనటువంటి ఈ ప్రకృతి ఒడిలో నిర్మించిన మా దివ్యానగర్ మీద దాడి చేసి కనబడ్డ ప్రతి గోడను కూడా కూల్చుకుంటూ పోయారు. ఇక్కడ దగ్గర దగ్గర అన్ని కాలనీలలో కలిపి ఒక 500 కుటుంబాలు నివాసం ఉంటున్నారు. ఈ 500 కుటుంబాలు పోయిన శుక్రవారం రాత్రి వరకు గుండె మీద నిద్రపెట్టుకొని, చేయి పెట్టుకొని నిద్రపోయారు. కానీ శనివారం రోజు జరిగినటువంటి ఈ దమనకాండ తర్వాత రక్షణ అనేది కరువైపోయింది. దీని కారకులు ఎవరు? అది మొదటి ప్రశ్న. రెండవది ఏంటంటే 1997లో, అంటే 1970 నుంచి ఏర్పాటు చేసినటువంటి లేఅవుట్స్ అన్నింటినీ అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 1997లో క్యాన్సిల్ చేసేసి వీటన్నిటిని ఉడాలో కలిపేసింది అనమాట. అప్పుడు ఈ దివ్యానగర్లో ఉన్నటువంటి అసోసియేషన్ సభ్యులు, అసోసియేషన్ అందరూ కూడా కలిసి మళ్ళీ లేఅవుట్ రీకన్స్ట్రక్షన్ చేసేసిన తర్వాత కొత్త లేఅవుట్లను చేసి ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా ఈ హెచ్ఎండిఏ, అంటే అప్పుడు కూడా ప్రస్తుత హెచ్ఎండిఏ పర్మిషన్లు తీసుకొని ఒక పద్ధతి ప్రకారంగా ఇక్కడ ఇల్లు నిర్మించుకుంటున్నారు. అది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే వీళ్ళందరి సమస్య దివ్యానగర్ చుట్టూ ఉన్న ప్రహారీ గోడ. ఎస్, ఈ ప్రహారీ గోడను 2007-8లో అప్పటి కాచివాని సింగారం గ్రామ పంచాయతీ తీర్మానం ద్వారా పర్మిషన్ తీసుకొని తర్వాత హైకోర్టు నుంచి కూడా దానికి సరిపడు పర్మిషన్లన్నీ తీసుకొని ప్లాట్ల రక్షణార్థం, అంటే ఇక్కడ దివ్యానగర్లో ఉన్నటువంటి 2200 ప్లాట్లు ఎక్కడెక్కడో ఉంటారు ప్లాట్ల ఓనర్లు. కొంతమంది రామగుండంలో ఉంటారు, కొంతమంది కొత్తగూడెంలో ఉంటారు, కొంతమంది హైదరాబాద్ సిటీలో ఉంటారు, ఇంకా కొంతమంది విదేశాలలో కూడా ఉన్నారు. వీళ్ళందరి ప్లాట్ల రక్షణ ధ్యేయంగా అసోసియేషన్ ఒక నిర్ణయం తీసుకొని అసోసియేషన్ మల్లారెడ్డి గారికి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఈ గోడ మల్లారెడ్డి గారు కట్టారని హైడ్రా వాళ్ళు మా మీద ఒక అపవాదు చేశారు. అది తప్పుడు అపవాదు. మల్లారెడ్డి గారు సొంతంగా కట్టలేదు. ఆనాటి దివ్యానగర్ ప్లాట్ వెల్ఫేర్ అసోసియేషన్ తీసుకున్న నిర్ణయం మేరకు ఆనాటి హర్ష ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ కాంట్రాక్ట్ ప్రకారంగా మల్లారెడ్డి గారు గోడ నిర్మించడం జరిగింది. అంటే లేఅవుట్ రీకన్స్ట్రక్షన్లో భాగంగా మొట్టమొదటి ఏంటంటే ప్రొటెక్ట్ అండ్ కన్స్ట్రక్ట్ అంటే మొదట గోడ కట్టడం ద్వారా ఇక్కడ ఉన్న ల్యాండ్స్ని ప్రొటెక్ట్ చేయాలి. దాని తర్వాత tar roads, drainages, electric lines వేయాలన్న ఆలోచనతో చేసి ఒక ఎస్టిమేషన్ తీసుకోవడం జరిగింది. ఆ ఎస్టిమేషన్ ప్రకారంగా అది 54 కోట్ల ఎస్టిమేషన్ ఉండే, కానీ మొత్తం కలెక్షన్ మాత్రం 10 కోట్లు మిగతా సభ్యుల ద్వారా వచ్చినవి, 17 కోట్లు మల్లారెడ్డి గారు పెట్టారు. ఎందుకంటే మల్లారెడ్డి గారి ప్లాట్లు కూడా ఇందులో ఉన్నాయి, 400 ప్లాట్లు ఉన్నాయి కాబట్టి ఆ రేషియో ప్రకారంగా మల్లారెడ్డి గారు పెట్టేసి ఈ గోడ కన్స్ట్రక్షన్ జరిగింది. తర్వాత ఈరోజు కంప్లైంట్ ఇచ్చిన ఈ అరాచకవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మా కాలనీకి 2020-21 తర్వాత వచ్చి ఇల్లు కట్టుకున్నారు. అంటే వాళ్ళు వచ్చి ఇల్లు కట్టుకునే వరకే మా గోడ ఉంది. అప్పటికే మా గోడ కట్టి ఒక 15-16 సంవత్సరాలు అయింది. వాళ్ళు మరి గోడ ఉన్నది చూసి కట్టుకున్నారా, మరి కళ్ళు మూసుకొని కట్టుకున్నారా మాకు అర్థం కాలేదు. అయితే మేము బ్లాక్ చేశామనేది ఒక కంప్లైంట్ చేశారు. ఇక్కడ మీరు కూడా వచ్చారు, మీడియా మిత్రులు అందరూ వచ్చారు. గత వారం రోజుల నుంచి నారపల్లి నుంచి ఇటు కాచివాని సింగారం వరకు 80 ఫీట్ల రోడ్డు ఎంత బ్రహ్మాండం కనబడుతుందో మీకు కనబడుతుంది. ఎవరిని కూడా ఎక్కడ ఎవరిని ఆపరు. రైట్, కింద కూడా బాలాజీ నగర్ నుంచి మా సొంత ఖర్చులతో ఒక రోడ్డు వేయడం జరిగింది. అది దివ్యానగర్ లోపలికి వస్తుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే దివ్యానగర్కు మూడు వైపులా, ఇటువైపు నారపల్లి రిజర్వ్ ఫారెస్ట్, బ్యాక్ వైపు మేడిపల్లి రిజర్వ్ ఫారెస్ట్, ఇటువైపు ఓపెన్ ఉంది, అటు కాచివాని సింగారం వెళ్ళొచ్చు. అటువైపు ఏంటంటే సార్, కాచివాని సింగారం గ్రామానికి సంబంధించినటువంటి 125 ఎకరాల పైచిలుకు గ్రామ గవర్నమెంట్ భూమి ఉంది. అయితే గవర్నమెంట్ భూమి నుంచి మా భూములను మేము కాపాడుకోవాలి. రెండోది ఏంటంటే మేము అమ్మిన ప్లాట్ ఓనర్స్ కూడా ఏమైనా ఎంక్రోచ్మెంట్ అవుతారేమన్న ఉద్దేశంతో ఆ భూమిని కాపాడుకోవాలి, మా భూమిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో కట్టాము తప్ప అది ఏ కాలనీకి కూడా వెళ్ళదు. మీరు దయచేసి వెళ్ళి చూడండి, అటువైపు ఉన్న గోడ ఏ కాలనీలకు వెళ్ళదు, అది గవర్నమెంట్ ల్యాండ్లోకి వెళ్తుంది. అటు కింద పోతే శ్మశాన వాటికి ఉన్నది. అటువైపు బాలాజీ నగర్ వైపు ఓపెన్ ఉంది, ఇటు నారపల్లి వైపు ఓపెన్ ఉంది. ఈ రోడ్డును కూల్చారు. మరి ఈ రోడ్డుకు అప్రోచ్ లేదు. అటు వెళ్తే నేరుగా ఫారెస్ట్లోకి వెళ్తుంది, అటు వెళ్ళినా కూడా నేరుగా ఫారెస్ట్లోకి వెళ్తుంది. ఇక్కడ రోడ్డు ఎక్కడ బ్లాక్ కాలేదు. ఈ రోడ్డు నేరుగా కాచివాని సింగారం, ప్రతాప్ సింగారం, తర్వాత పిర్జాదిగూడ వైపు వెళ్తుంది. అయితే వీళ్ళంతా కళ్ళు మూసుకొని ప్రవర్తించారా లేకపోతే ఏకపక్షంగా ఏదైనా రాజకీయ ఒత్తిడి ఉందో మాకు తెలియదు. కానీ ఒక వ్యక్తి ఇచ్చినటువంటి నోటీస్ ఇవ్వడం జరిగిందండి, ఈ రోడ్లని బ్లాక్ చేశారని. ఇవ్వబడిన నోటీసుకు మేము చాలా చాలా స్పష్టంగా సమాధానం ఇవ్వడం జరిగింది. తర్వాత జనవరి 8వ తేదీ రంగనాథ్ గారు తన సిబ్బందితో పాటు మా దివ్యానగర్ను సందర్శించారు. ఆ రోజు మేము చెప్పాం, సార్ మీరు ఇచ్చిన నోటీసుకు మేము ప్రతిదీ కూడా ఆన్సర్ చేశాము, మీరు ఒకసారి చూడండి అని చెప్పాం. అప్పుడు ఆయన అడిగాడు, మీరు ఎప్పుడు ఇచ్చారు సమాధానం అన్నాడు. అప్పటికి మేము సమాధానం ఇచ్చి 1 మంత్ అయింది. అంటే 1 మంత్ తర్వాత కూడా మేము ఇచ్చిన సమాధానాన్ని చూసే ఓపిక, చదివే తీరిక ఆయనకు లేదు. పూర్తి పరిశీలన చేయకుండా హుటాహుటిన వచ్చేసి 20వ తేదీ మాకు ఒక నోటీస్ వచ్చింది, మీరు 23వ తేదీ మీటింగ్ రండి అని. మేము వెళ్ళాము. కానీ ఇరు వర్గాలను కూర్చోబెట్టి ఏకపక్షంగా మీరు దయచేసి మీరు చూడండి, అక్కడ వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్ చూడండి, తర్వాత అది యూట్యూబ్లో కూడా వచ్చింది, ప్రతి చూడండి. వాళ్ళ మాట విన్నారు. ఎవరైతే ముగ్గురు వ్యక్తులు కంప్లైంట్ చేశారో వాళ్ళ మాట విని మేము చెప్పేది వినకుండా ఏకపక్షంగా మాట్లాడినప్పుడు మేము చెప్పాం, సార్, మీరు ఇచ్చిన ప్రతి కంప్లైంట్, మీరు ఇచ్చిన నోటీసులో ఇచ్చిన ప్రతి క్వశ్చన్కు మా దగ్గర సమాధానం ఉందని చెప్పేసి మేము డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ మొత్తం సబ్మిట్ చేసాం. 23వ తేదీ ఉదయం సాయంత్రం 6 గంటలకు, 25వ తేదీ ఉదయం 5 గంటలకు వచ్చేసి ముసుగు దొంగలాగా వచ్చేసి వాళ్ళు మేము చెప్తున్నా కూడా కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్స్ కూడా ఉన్నవి. మేము చెప్పారు రంగనాథ్ గారికి, కోర్టు ఆర్డర్ ఉందంటే కోర్టులతో మాకు సంబంధం లేదు, కోర్టులో మేము లెక్క చేయము, సర్పంచులను లెక్క చేయము, వ్యవస్థను లెక్క చేయము. సంబంధించిన ప్రతి మీరు సీసీ కెమెరా దానికి సంబంధించి ఆ రోజు జరిగిన మీటింగ్లో జరిగినటువంటి సీసీ కెమెరా రికార్డు తీసుకొని పరిశీలించవచ్చు. ఈ రోజు నేను ఏ పత్రికాముఖంగా మీడియా మిత్రుల ముఖంగా ఏ మాట అయితే మాట్లాడినా ప్రతి మాట కట్టుబడి ఉంటాం. మేము మాట తప్పే మనుషులు, మాట తప్పం, మడమ తిప్పం. దివ్యానగర్ అభివృద్ధి కోసం ఆహర్నిశలు కష్టపడుతూనే ఉంటాం. ఇలాంటి ఈ దుర్మార్గ చర్యలు చేపట్టినటువంటి హైడ్రా రేపు ఖచ్చితంగా రాబోయే కాలంలో హైకోర్టు ద్వారా, రేపు సుప్రీంకోర్టు ద్వారా ఖచ్చితంగా వాళ్ళు న్యాయపరమైనటువంటి పోరాటం చేస్తున్నాము. దానికి తగు మూల్యం చెల్లిస్తారు. వీటి అన్నింటినీ ఎంకరేజ్ చేసినటువంటి ప్రభుత్వాలు ఏమైనా ఉంటే కూడా ప్రభుత్వం ఆల్రెడీ నిన్న మొన్న జరిగినటువంటి సర్వేలో వాళ్ళ పరిపాలన ఎంత బాగుందో అర్థమైంది. ఇలాంటి అంటే మా కోసం మనం ఎన్నుకున్న ప్రభుత్వాలు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నాయి. ఇందులో చాలా ఇది మల్లారెడ్డి గారి మీద వ్యక్తిగత కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రాజకీయ నాయకులు ఇక్కడ ఉన్న భూములను గద్దాల దన్నుకపోవడానికి ప్రయత్నించినప్పుడు దాన్ని కాకుండా వ్యతిరేకించి అండగా నిలబడ్డ నల్లమల్లారెడ్డి గారిని మానసికంగా ఏదో దెబ్బతీద్దాం అనుకున్నారు. కానీ ఇలాంటి 100 మంది వచ్చినా కూడా మల్లారెడ్డి గారికి ఏం కాదు, దివ్యానగర్కి ఏం కాదు. ఎందుకంటే మేము ఆనెస్టీ అనే పునాదుల మీద నిర్మించిన ఈ దివ్యానగర్ను నిజాయితీ అనే పునాదుల మీద నిర్మించడం తప్ప ఎవడి భూమిని ఒక గజం కాదు కదా, ఒక ఇంచు జాగా కూడా ఇక్కడ ఆక్రమించలేదు. ఈ రోజు వరకు మీరు గమనించరు, ఎంతసేపు గోడ గురించి మాట్లాడుతున్నారు తప్ప ఎవరు కూడా కబ్జా గురించి మాట్లాడలేదు. కబ్జా గురించి మాట్లాడాలంటే అటుపక్క వెళ్ళాలి. ఇక్కడ కబ్జాలు ఉండవు, ఏముండవండి. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. కానీ ఈ రంగనాథ్ గారు ఏకపక్షంగా తీసుకొని నిర్ణయం తీసుకున్నారు. ఆయన మీద ఉన్న రాజకీయ ఒత్తిడి ఏందో మాకు తెలియదు. కానీ ఖచ్చితంగా ఈ రాబోయే కాలంలో మాత్రం తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఇక్కడ కేవలం ఓపెన్ ప్లాట్స్ కు 500 రూపాయలు, తర్వాత ఇల్లు కట్టుకున్న వాళ్ళ సంవత్సరానికి, తర్వాత ఇల్లు కట్టుకున్న వాళ్ళకు 1000 రూపాయలు. అంటే మీరు ఒక్కొక్క అపార్ట్మెంట్కి వెళ్ళి చూడండి, ఒక గేటెడ్ కమ్యూనిటీకి వెళ్ళి చూడండి, నెలకు 10,000 రూపాయలు వసూలు చేస్తున్న రోజుల్లో మేము వసూలు చేయడం కాదు, అది మేము సొంతంగా చేసిన కాదు. లోపల ఎన్ని బుషెస్ పెరుగుతున్నవి, ఎన్ని చెట్లు అడ్డంగా పెరుగుతున్నవి, సెక్యూరిటీ ఎంతమంది కావాలి, వీటన్నిటి ఖర్చుల నిమిత్తం ఆల్మోస్ట్ ఇప్పుడు ఏదైతే కలెక్షన్ వస్తుందో ప్రతిదానికి కూడా ఇక్కడ లెక్క ఉంది. ఆ లెక్కను మేము మీ ముందు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము చేసే వర్క్ను యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి దివ్యానగర్ ఈరోజు ఇంత అభివృద్ధి చెందింది. వాళ్ళు కనుక ఎప్పుడు కూడా సార్ ఈ ఒక వ్యవస్థ అంటే ఒక కాలేజీ బాగుండాలంటే అక్కడ విద్యార్థులు బాగుండాలి, ఒక వెంచర్ బాగుండాలంటే అక్కడ ప్లాట్ ఓనర్స్ అందరూ సంతోషంగా ఉండాలి. ఆ ప్లాట్ ఓనర్స్ అందరూ సంతోషంగా ఉన్నారు కాబట్టి ఈరోజు దివ్యానగర్ ఇంత మంచిగా అభివృద్ధి చెందింది. రాబోయే కాలంలో ఇక్కడ తూర్పు హైదరాబాద్లో one of the best colonies ఏంటంటే దివ్యానగర్ అని ఎవరైనా చెప్తారు. ఎందుకంటే ప్రశాంత వాతావరణం అని మేము చెప్పడం కాదు, మీరు వచ్చారు చూడండి, తిరగండి, చూడండి, ఇంటింటికి మీరు సర్వే చేయండి, ప్రతి కుటుంబ సభ్యుని కలవండి, ప్రతి మా దగ్గర ఇల్లు కట్టుకున్న ప్రతి ఇంటి యజమానిని కలవండి, మా దగ్గర ఉన్న ఓపెన్ ప్లాట్ యజమానులందరినీ కలవండి. మీరు కలిసినప్పుడు ఏమైందంటే మీకు మేము చెప్పేదానికి వాళ్ళ దగ్గర నుంచి మీకు వచ్చే సమాధానానికి సరి అయినటువంటి సమాధానం మీకే దొరుకుతుంది.